హైదరాబాద్ లో కీర్తి రిచ్మండ్ విల్లాస్ వినాయక లడ్డు వేలంలో రికార్డు సృష్టించింది. రాజేంద్ర నగర్ సన్ సిటీలోని రిచ్మండ్ విల్లాలో ఏకంగా రెండు కోట్ల ముప్పై రెండు లక్షల రూపాయలు పలికింది. బండ్లగూడ జాగిర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని కీర్తి రిచ్మండ్ విల్లాస్ లో నిర్వహించిన వేలంపాటలో గణపతి లడ్డు ఏకంగా రెండు పాయింట్ మూడు రెండు కోట్లకు అమ్ముడుపోయింది. వేలంపాటలో గతేడాది రికార్డును తిరగరాస్తూ ఈ భారీ ధర పలికింది. ఏటా ప్రత్యేక ఆకర్షణగా నిలిచే ఈ వేలంపాటకు స్థానిక భక్తులతో పాటు ఇతర ప్రాంతాల నుంచి కూడా హాజరవుతుంటారు. ఈసారి కోటి నుంచి వేలం మొదలు పెట్టినట్లయితే సమాచారం. గతేడాది ఇదే కమ్యూనిటీలో లడ్డు ఒకటి పాయింట్ ఎనిమిది ఏడు కోట్లు పలికింది. రెండు వేల పద్దెనిమిదిలో ఇరవై ఐదు వేలతో మొదలైన ఈ వేలం ఈ సంవత్సరం రెండు కోట్ల ముప్పై ఒక్క లక్షల డెబ్బై నాలుగు వేల ధర పలికింది. ఎనభై విల్లాల ఓనర్స్ నాలుగు గ్రూపులుగా ఏర్పడి బిట్ తరహా వేలం నిర్వహించారు. కాగా ఈ వేలం ద్వారా వచ్చిన డబ్బును ఆర్బీ ద్వియా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నలభై రెండు ఎన్జీఓలకు ఆర్థిక సాయం అందిస్తున్నారు. వృద్ధాశ్రమాలు, స్త్రీ సంక్షేమం, జంతు సంరక్షణ వంటి పలు కార్యక్రమాలను కమిటీ సభ్యులు చేపట్టారు. హైదరాబాద్ లోని కీర్తి రిచ్మండ్ విలాస్ వినాయక లడ్డు రెండు కోట్ల ముప్పై రెండు లక్షల రూపాయల వేలం రికార్డు సృష్టించిందనే చెప్పాలి. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి భరత్ అందిస్తారు. భరత్,
చాలా ఫేమస్, అదేవిధంగా చాలా పేరుగాంచిందని చెప్పొచ్చు. ఎందుకంటే దీనికి చాలా ప్రత్యేకత అంటే గత లాస్ట్ అంటే కొన్ని సంవత్సరాల నుంచి లాస్ట్ ఒక ఫోర్ ఇయర్స్ నుంచి చూసుకున్నట్టయితే ఇక్కడ లడ్డు ప్రతిసారి కూడా భారీ ఎత్తున వేలం అవుతుందని చెప్పొచ్చు. అయితే ఈసారి లాస్ట్ టైం తో పోల్చుకుంటే ఈసారి సుమారుగా అంటే దానికి డబల్ రేట్ పలికిందనే చెప్పొచ్చు. ఈసారి రెండు కోట్ల ముప్పై రెండు లక్షల రూపాయలకు అటు బండ్లగూడలోని జాగిరి మున్సిపల్ కార్పొరేషన్ కి పరిధిలో ఉన్న కీర్తి రిచ్మండ్ విల్లాలో అయితే అంత లడ్డు అయితే పలికినట్టుగా అయితే తెలుస్తుంది. అయితే లాస్ట్ ఇయర్ చూస్తున్నట్టయితే లాస్ట్ ఇయర్ కోటి ఇరవై రెండు లక్షలు పోగా ఈసారి మాత్రం ఏకంగా డబల్ రేట్ పెరిగింది ఒకేసారిగా. సో కంప్లీట్ గా రెండు లక్షల ముప్పై రెండు రెండు కోట్ల ముప్పై రెండు లక్షల క్రితం కొనుగోలు జరిగింది. అయితే దీనికి సంబంధించి లడ్డూతో వచ్చిన అమౌంట్ అన్ని కూడా వీళ్ళన్నీ కూడా కొన్ని ఎన్జిఓస్ కూడా వీళ్ళు ట్రాన్స్ఫర్ చేస్తారు. అంటే అనాథ అనాథగా ఉన్న పిల్లలకు, అదేవిధంగా ఓల్డ్ ఏజ్ హోమ్ వాళ్ళకు అండ్ కొంచెం వికలాంగులకు వీళ్ళకు ఫండ్స్ రూపంలో వాళ్ళందరికీ కూడా ఇస్తారనేది తెలుస్తుంది చెప్ప చెప్పడం జరిగింది. సో ఇదంతా కూడా ఒక లగ్జరీ విల్లాగా అయితే తెలుస్తుంది. అయితే కంప్లీట్ గా దీనికి సంబంధించి అంటే ఈసారి ప్రత్యేకంగా ఆకర్షణగా నిలిచిందని చెప్పి అటు బాలాపూర్ కన్నా ఈ కీర్తి రిచ్ విల్లా అనేది కూడా చాలా ఈ మధ్య కాలంలో అయితే చాలా పేరుగాంచింది. ఎందుకంటే బాలాపూర్ లడ్డు కన్నా డబల్ రేట్ పలుకుతుంది ప్రతిసారి కూడా ఇక్కడిది. అయితే ఈసారి అయితే కంప్లీట్ గా అటు సుమారుగా రెండు వేల పద్దెనిమిదిలో అయితే రెండు వేలతో మొదలైన వేలం కూడా అటు ఈ రోజుకైతే రెండు వేల కోట్ల వరకు కూడా ధర పలుకుతుంది. అయితే కంప్లీట్ గా అక్కడ ఎనభై విల్లాస్ ఎనభై విల్లాస్ ఉంటున్నట్టుగా అయితే తెలుస్తుంది. అయితే ఇందులో నాలుగు గ్రూపులుగా ఏర్పడి ఏర్పడి కూడా కంప్లీట్ గా నాలుగు తరహా అంటే ప్రతి ఒక్కరు కూడా నాలుగు నాలుగు గ్రూపులుగా ఏర్పడి బి తరహాలో వేలం నిర్వహించారు. అయితే కంప్లీట్ గా వీళ్ళన్నీ కూడా అంటే ఇటు బి తరపున వినియోగించిన తర్వాత దీనికి అంతా కూడా ఇటు ఎన్జిఓ ఇదంతా వచ్చిన అమౌంట్ అంతా కూడా అటు ఎన్జిఓలకైతే వీళ్ళు ఇస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. అయితే ఈసారి అయితే వచ్చిన అమౌంట్ అంటే ఆ మండపాలకు దానికి దానికి సంబంధించిన ఖర్చులకు ఏవి కూడా వీళ్ళన్నీ కూడా సొంత నిధులే యూజ్ చేస్తారు. కేవలం ఇదంతా కూడా ఎన్జిఓస్ ఇవ్వడానికి మాత్రమే ఈ లడ్డు వేలం పాట పాడతారని అయితే వాళ్ళు చెప్తున్నారు. అయితే అక్కడ ఉన్న స్థానికులు కానివ్వండి, ఆ ఆ కమ్యూనిటీలో ఎంతమంది ఉంటారో వాళ్ళందరూ కూడా చాలా సపోర్టివ్ గా, చాలా మద్దతుగా, చాలా హ్యాపీగా అందరూ కూడా ఆ డొనేషన్ విషయానికి వచ్చేసరికి అంటే కేవలం ఈ ఇందులోనే కాకుండా అంటే లడ్డు వేలం పాటలోనే కాకుండా సపరేట్ గా వాళ్ళు పర్సనల్ గా కూడా ఆర్థిక సాయం చేస్తారైతే మనకు తెలుస్తుంది Bhavani.
Right, thank you Bharat.